ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే, మనకి ఆడవాళ్ళకి nelasari వస్తుంది కదా. అయితే ఎవరి సమస్య వల్ల వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలామంది ఇంట్లో కలుపుకోవడం జరుగుతూ ఉంది. పూర్వకాలంలో అయితే ఇప్పటికీ కలుపుకోవటానికి కొంతమంది ఉన్నారు. అయితే పూర్వకాలంలో విడిగా కూర్చుంటారు. అది సైంటిఫిక్గా అవనివ్వండి, మామూలుగా ఆచార్య రీత్యా అవనివ్వండి, వాళ్ళైతే కలుపుకోరనమాట. ప్రస్తుత రీత్యా ఇలా చాలామంది 99% కలుపుకోవడమే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళకి తప్పక ఇలాగా కలుపుకోవడం అయితే జరుగుతుందనమాట. అయితే ఈ ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది ఉంటుంది. అయితే ఈ నాలుగో రోజున, అంటే నాలుగో రోజు స్నానం కాబట్టి ఈ రోజున కనుక ఈ నేను చెప్పే విధంగా చేస్తే దోషం అనేది పోతుంది. దానివల్ల మనకి కలుపుకున్నామనే బాధ కూడా అయితే ఉండదనమాట. అది ఏంటి అంటే, మనము నా నా nelasari వచ్చిన తర్వాత మామూలుగా తలార స్నానం చేసే తల స్నానం చేసేస్తారు. అయిపోయిన తర్వాత నాలుగో రోజు స్నానము కాబట్టి ఐదో రోజు ఇంకా మనం గుడికి వెళ్ళొచ్చు, పూజలు చేసుకోవచ్చు. ఈ నాలుగో రోజున ఏం చెయ్యాలి అంటే, స్నానం చేసేటప్పుడు మామూలుగా మనము ఒక చెంబు తీసుకుని ఆ చెంబులో మనము పసుపు వేసేసుకుని ఏ ఏ విధంగా చేయాలి అంటే సూర్యనారాయణమూర్తికి మనం ప్రార్థించాలి. అది ఏ విధంగా అంటే ఇలా 9 ఉంటాయి. ఆ 9 మనం చదువుకుని ఆ నీళ్లు మన నెత్తి మీద చల్లుకుని ఇల్లంతా చల్లేసేసుకుని తర్వాత ఇల్లు ఎలాగ కడుక్కుంటాం, లేకపోతే తడిబట్టలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఆ తడిబట్ట పెట్టేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పంచకం కానీ, మనము ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు అక్కడ కోనేరు ఉన్న, మనము గంగా అయినా, ఏ తీర్థ ఏ నదుల్లో అయినా ఆ నదులో నీరు మనం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని ఉంటాం. అలా కాని పక్షంలో అయినా మన గోపంచకం జరుగుతుంది. అది చేసుకున్నా పర్వాలేదు. అది దొరకని పక్షంలో పసుపు నీళ్ళు చల్లేసుకుని ఈ ఎప్పుడైతే ఈ 9 చదువుకుని మనము ఈ పసుపు నీళ్ళు ఇల్లంతా జరుగుతుంటే చల్లితే చాలు, మనకి ఆ దోషం అనేది నివృత్తి అయిపోతుంది. అయితే మనకి మనశ్శాంతిగా ఉంటుంది, దోషం కూడా పోతుంది.
ఇంట్లో కలుపుకుంటున్నాము అనే బాధ కూడా మనకి ఉండదన్నమాట. ఈ విధంగా చేసుకోవాలి. అయితే ఆ 9 ఏంటనేది ఇప్పుడు మనము విందాము. అవేంటంటే ఒక చెంబులో మనము కొద్దిగా నీళ్లు తీసుకుని దాంట్లో పసుపు వేసేసుకుని, ఇది నాలుగో రోజు స్నానము అయిన తర్వాత, స్నానం చేసిన తర్వాత చేసే పని అన్నమాట. ఇలా చదువుకోవాలి. ఫస్ట్ది ముట్టు వర్ణం ముట్టు dosham, అంట్లు ముట్టుకుంటే dosham, పాలకుండ ముట్టుకుంటే dosham, బ్రాహ్మణుడు సంధ్య వార్చుకుంటే చూస్తే dosham, బ్రాహ్మణుడు మడిబట్ట ఆరవేస్తే చూస్తే dosham, పుల్లలు ముట్టుకుంటే dosham, పసిబిడ్డను చూస్తే dosham, మొక్క ముట్టుకుంటే dosham, బ్రాహ్మడు భోజనం చేస్తూ ఉంటే చూస్తే dosham. అన్ని దోషాలు సూర్యనారాయణమూర్తి నీకు నమస్కారము అని ఈ విధంగా 3 పర్యాయములు చదువుకోవాలి. చదువుకున్న తర్వాత ఆ నీళ్లు మన నెత్తి మీద చల్లుకుని ఇల్లంతా చల్లుకుని చేసుకోవాలి. ఇలా చేస్తే దోషము తొలగిపోతుంది. తర్వాత ఎప్పుడైతే నెలసర్లు ఆగిపోతాయో సర్టన్ వయసు వచ్చిన తర్వాత, ఒక 40 50 సర్టన్ టైం వచ్చిన తర్వాత నెలసర్లు అయితే పోతాయి. కొంతమందికి ఆపరేషన్ అయిపోతాయి. అలాంటి వాళ్ళు ఏం చెయ్యాలంటే నెలసర్లు పూర్తిగా ఆగిపోయిన తర్వాత rushipanchami nomu ఒకటి ఉంటుంది. ఆ నోము నోచుకుంటే పూర్తి dosham పోతుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మనకి ఎటువంటి దోషము మనల్ని అంటదు. ఇక ఐదవ రోజు మరలా స్నానం చేసి భగవానునికి మనము కుంకుమ పూజలు, వ్రతాలు ఏవైనా చేసుకోవచ్చు. ఎటువంటి ఆటంకం అయితే ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే నెలసరి ఐదో రోజున కూడా, ఇంకా ఐదో రోజున కూడా ఆడవాళ్ళకి ఇంకా ప్రాబ్లం ఉంటే కనుక ఇంకా మీకు అర్థమయ్యే ఉంటుందని చెప్పే విధానము, ఇంకా మీకు ప్రాబ్లం ఉంది అని అనుకుంటే కనుక సుబ్రహ్మణ్య స్వామికి, తర్వాత నాగేంద్ర స్వామికి, సూర్యనారాయణమూర్తికి మనము పూజలు చేయకూడదు. దోషము ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు. ఇది మనం గుర్తించుకోవాలి. గుడికి వెళ్ళొచ్చు, పూజలు చేసుకోవచ్చు, కాకపోతే ఈ విషయాల్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంకా మీకు ప్రాబ్లం ఉంటే మీకు అర్థమై ఉంటుంది కదా, అందువల్ల ఇది గమనించుకొని పూజలు చేసుకోండి. మీకు నచ్చితే నేను చెప్పింది లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్లు తెలపండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.